హాయ్ హలో అండి, అందరికీ నమస్తే అండి. Welcome back to our channel Padmashri collections and ideas. నేను మీ పద్మావతి. నేను బాగున్నానండి, మీరందరూ కూడా బాగున్నారని, ఇంకా ఇంకా బాగుండాలని కోరుకుంటున్నాను. ఈరోజు వీడియోలో చాలామందికి ఉన్న డౌట్సే, బంగారం కొంటున్న అంటే జ్యువెలరీ కొన్న వాళ్ళకి, కాయిన్స్ కొంటున్న వాళ్ళందరికీ ఉంటున్నటువంటి డౌట్స్ మనకి తరచుగా ఈ కమెంట్స్ వస్తున్నాయి. సో ఈ వీడియో అయితే అందరికీ very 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 important video అనే చెప్తానండి. ఎందుకంటే పాత బంగారం ఎప్పుడు మార్చుకుంటే మనకు లాభం ఉంటుంది, లేదా గోల్డ్ కాయిన్స్ కానీ లేదా పాత బంగారాన్ని మనం ఎక్స్చేంజ్ చేసినా లేదా సేల్ చేయాల్సి వచ్చినా లేదా వన్ టైం ఇన్వెస్ట్మెంట్ కింద పెట్టినప్పుడు ఎలా చేస్తే మనకు ఎక్కువ ప్రాఫిట్స్ వస్తాయి. ఎందుకంటే బంగారం కొనుక్కొని ఉంటాము, లాస్ అది సేల్ చేసినా మనం ఎక్స్చేంజ్ చేసుకున్నా లేదా వన్ టైం ఇన్వెస్ట్మెంట్ కింద మనం ఒక లెవెన్ మంత్స్ వెయిట్ చేస్తాం కదా కొత్త గోల్డ్ కోసం, అలా పెట్టినా కూడా ఎక్కడ కూడా లాస్ రాకుండా ఉండాలి అంటే ఈ పాయింట్స్ అయితే గుర్తు పెట్టుకోండి. సో వెరీ వెరీ ఇంపార్టెంట్ అండి. వీడియో కొంచెం లెంత్ అయినా కూడా మీకు అన్ని వివరాలు చక్కగా అన్నీ కూడా మీకు ఎలాంటి డౌట్స్ రాకూడదని చెప్పి చక్కగా వివరించాలని ఈరోజు వీడియో చేస్తున్నాను. బట్ వీడియోని స్కిప్ చేస్తూ చూస్తే మాత్రం అర్థం కాదు, మళ్ళీ వెనక్కి పెట్టుకొని మళ్ళీ చూడాల్సి వస్తుంది. కాబట్టి క్లియర్గా వినండి. సో పాత బంగారం ఇప్పుడు మన దగ్గర ట్వంటీ టూ క్యారెటే ఉండింది అనుకోండి, అంటే నైన్ వన్ సిక్స్ అంటే నైన్ వన్ పాయింట్ సిక్స్ అన్ని క్లియర్గా చెప్తాను చూడండి. అంటే ఆల్రెడీ దీని గురించి అవగాహన ఉన్నా కూడా చూడండి, అస్సలు నైన్ వన్ సిక్స్ అంటే తెలియని వాళ్ళు కూడా ఉన్నారండి, అందుకనే నేను చెప్తున్నాను. సో మన దగ్గర పాత బంగారం ట్వంటీ టూ క్యారెట్లో ఉన్నట్లయితే అంటే నైన్ వన్ సిక్స్లో నైన్ వన్ పాయింట్ సిక్స్ అంటే తొంభై రెండు శాతం, అంటే నైన్ వన్ పాయింట్ సిక్స్ ఉంది కదా, ఈ సిక్స్ని మనకి ఇందులో కలిపేస్తారు. అంటే తొంభై రెండు శాతం గోల్డ్ ఉంటే అలాంటి గోల్డ్ మనం ఎక్స్చేంజ్ చేసినా సేల్ చేసినా మనకి ప్రాఫిట్ ఉంటుంది. అదే ఎప్పుడో కొని చిన్న చిన్న షాప్స్లో కొంచెం చీటింగ్ చేసే షాప్స్లో తెలియక కొనేసి ఉంటాం మనం, మనకు తెలియదు అక్కడ తక్కువ ప్యూరిటీతో మనకి జ్యువెలరీ అమ్మారని చెప్పి. ఎప్పుడు తెలుస్తుందంటే వన్స్ మనం మార్చుకున్నప్పుడు, అట్లా ఇట్లా ఎక్స్చేంజ్ చేసినప్పుడు లేదా సేల్స్ చేసినప్పుడు లేదా కరిగించి ఇంకొక వస్తువు చేయించుకోవాలనుకున్నప్పుడు మాత్రమే అందులో ప్యూరిటీ అనేది తెలుస్తుంది. సో అట్లా ఏదైనా ట్వంటీ వన్ క్యారెట్ కానీ ట్వంటీ క్యారెట్ కానీ నైన్టీన్ క్యారెట్స్ ఎయిటీన్ క్యారెట్స్ కూడా ట్వంటీ టూ క్యారెట్ అని చెప్పి అమ్మేసిన బోలెడు షాప్స్ ఉన్నాయండి. సో ఇక్కడే కాదు, తిరుపతే కాదండి, ఎక్కడా మోసాలు ఉన్నాయి. ఎందుకంటే గోల్డ్ అనేది ప్రెషియస్, చాలా విలువైంది. అందులో వాళ్ళు మోసం చేస్తేనే వాళ్ళకి లక్షల లక్షల లాభాలు అనమాట. సో అందుకనే ఇట్లా ఎయిటీన్ క్యారెట్స్లో కూడా తీసుకుని ఉంటారు, తెలియకుండా మన దగ్గర ఉన్నది ట్వంటీ టూ క్యారెటే అనుకుని ఉంటారు. సో అలాంటి గోల్డ్ మనం అమ్మినప్పుడు ప్రాఫిట్ అనేది అయితే ఉండదు, ఖచ్చితంగా మనకు లాసే. ఎందుకంటే మనం ఏ షాప్లో ఎక్స్చేంజ్ చేసినా మన బంగారాన్ని వాళ్ళు ప్యూరిటీ చెక్ చేయకుండా కరిగించకుండా దానికి వాల్యూ అనేది ఇవ్వరు. సో ఇట్లాంటి గోల్డ్ మనం సేల్ చేసినా ఎక్స్చేంజ్ చేసినా మనకైతే లాసే, అదైతే గుర్తుపెట్టుకోండి. అందుకే బంగారాన్ని రూపాయి రూపాయి దాచి కొనడం గొప్ప విషయం కాదండి, మనం మంచి బంగారం కొంటున్నామా లేదా అనేది కూడా చాలా చాలా ఇంపార్టెంట్. అందుకే నేను ప్రతి వీడియోలో కూడా, అంటే ఆల్మోస్ట్ చాలా వీడియోస్లో ట్వంటీ టూ క్యారెటా, నైన్ వన్ సిక్స్ ఉందా, హాల్ మార్క్ ఉందా, ప్యూరిటీ వస్తువు తెచ్చుకున్నా, కాయిన్ తెచ్చుకున్నా అదే షాపులో అక్కడే కొన్న వెంటనే ప్యూరిటీ చెక్ చేయండి అని చెప్తాను నేను. సరే, ఇంకా ఇక్కడికి వస్తే ఇన్వెస్ట్మెంట్ పర్పస్గా అయితే ఏ కాయిన్స్ కొనాలని కూడా అడుగుతున్నారు. ఇప్పుడు ఇన్వెస్ట్మెంట్ అయినా ఇన్ కేస్ మీకు ట్వంటీ టూ క్యారెట్ బెస్టా ట్వంటీ ఫోర్ బెస్టా అని అడుగుతున్నారు. ఇన్వెస్ట్మెంట్ అయితే మీరు ట్వంటీ టూ క్యారెట్ అయినా తీసుకోవచ్చు కాయిన్స్, ట్వంటీ ఫోర్ క్యారెట్ అయినా తీసుకోవచ్చు. మనకు జ్యువెలరీగా రేపు మీకు ఒక పది గ్రాములు, ఇరవై గ్రాములు, ముప్పై గ్రాములు సేవింగ్స్ చేస్తారనుకోండి ట్వంటీ టూ క్యారెట్ మీకు జ్యువెలరీగా చేసుకోవడానికి ఈజీగా ఉంటుంది. అంటే ఫ్యూచర్లో మీకు జ్యువెలరీనే కావాలి, జ్యువెలరీ కోసం కాయిన్స్ కొంటున్నారంటే ట్వంటీ టూ క్యారెట్కి వెళ్ళిపోండి కాయిన్స్కి. లేదు మాకు ఇన్వెస్ట్మెంట్ పర్పస్ మేము ఐదేళ్ళు పదేళ్ళు ఇరవై ఏళ్ళ వరకు మేము అలానే ఉంచుకుంటాము, మేము సేల్ చేసుకోవాలి, క్యాష్ చేసుకోవాలనుకున్న వాళ్ళకి ట్వంటీ ఫోర్ క్యారెట్ బెస్ట్. అలానే ట్వంటీ టూ క్యారెట్స్ కొనకూడదా అంటే హ్యాపీగా కొనుక్కోవచ్చు, ఏదైనా బెస్ట్. దీనికి వేరియేషన్ కూడా చెప్తానండి ఈరోజు. సో ట్వంటీ టూ క్యారెట్ కాయిన్స్లో మనం తీసుకుంటే ఇప్పుడున్న అంటే తిరుపతిలో ఉన్న షాప్స్ గురించి చెప్తానండి. ట్వంటీ ఫోర్ క్యారెట్లో కాయిన్స్ కావాలంటే డైయింగ్ ఛార్జెస్ త్రీ పర్సెంట్ వేస్తున్నారు, ప్లస్ త్రీ పర్సెంట్ జిఎస్టీ ఉంది. అదేవిధంగా ట్వంటీ టూ క్యారెట్లో కాయిన్స్ కొనుక్కోవాలంటే టూ పర్సెంట్ వేస్టేజ్ వేస్తున్నారు, ప్లస్ త్రీ పర్సెంట్ జిఎస్టీ వేస్తున్నారు. సో నేను ఈ విధంగా ఆలోచించి, సో మనం ఫ్యూచర్లో ఇన్వెస్ట్మెంట్ కోసమే అయితే ఇక్కడ ఎందుకు డైయింగ్ ఛార్జెస్ ఎక్కువ పే చేయాలి, ట్వంటీ టూనే తీసుకుందాం. మనం అమ్మే నాటికి twenty two carat price twenty two క్యారెట్కే ఇస్తారు, ట్వంటీ ఫోర్ క్యారెట్ ఉంటే ఆ రోజు ప్రైస్ దానికి ఇస్తారు. కాబట్టి ఇది మనకి అమ్మేటప్పుడు ఇది వేస్టే అవుతుంది. అది కూడా మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను డీటెయిల్డ్గా, అందుకనే వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి. సో మనకి ట్వంటీ టూ క్యారెట్కైనా ట్వంటీ ఫోర్ క్యారెట్కైనా ఒక కాయిన్ కొనాలి ఒక గ్రాములో అంటే ఐదు వందల నుంచి ఏడు వందల రూపాయల వరకు డిఫరెన్స్ ఉంటుంది. సో దీనికైతే మనం ట్వంటీ ఫోర్కి three percent dyeing charges pay చేయాలి, ట్వంటీ టూ క్యారెట్ అయితే వన్ పర్సెంట్ తగ్గుతుంది. అట్లానే నేను ఎక్కువగా ట్వంటీ టూ క్యారెట్ తీసుకోండి, ట్వంటీ ఫోర్ క్యారెట్ మీరు అమౌంట్ పెట్టగలిగితే ట్వంటీ ఫోర్ కూడా తీసుకోండి అనే చెప్తున్నాను, ఎక్కడ ఎవరికి తీసుకోవద్దని అయితే చెప్పట్లేదు. ఇంకా కాయిన్స్ వచ్చి ప్లేస్ని బట్టి వేరియేషన్ కూడా ఉంది. అంటే కొంతమంది మా ఊర్లో ఎయిట్ పర్సెంట్ సిక్స్ పర్సెంట్ తీసుకుంటున్నారు అని చెప్తున్నారు. అవునండి, ఇది వచ్చి షాప్స్ని బట్టి రకరకాల ఊర్లు, సిటీస్లో ఒక విధంగా, టౌన్లో ఒక విధంగా, విలేజెస్లో ఒక విధంగా అట్లా ఉంటున్నాయి. ఇది ఇంకా మన షాప్స్ని డిపెండ్ వాళ్ళు పెట్టుకున్నటువంటి పర్సంటేజ్లు అనమాట. బట్ టూ నుంచి సిక్స్ ఎయిట్ వరకు కూడా ఈ డైయింగ్ ఛార్జెస్ తీసుకుంటున్నారు కాయిన్స్కి. అందులో ట్వంటీ ఫోర్ క్యారెట్స్ అయితే ఎయిట్ పర్సెంట్ కూడా తీసుకుంటున్నారని విన్నాను నేను. మనకు కూడా కమెంట్స్లో పెడుతున్నారు చాలామంది ఫ్రెండ్స్. ఇకపోతే గోల్డ్ మనం సేల్ చేయాలన్నప్పుడు ఎప్పుడు చేస్తే మనకు బెస్ట్ అంటే, మన దగ్గర ఉన్నటువంటి గోల్డ్ సేల్ చేయాలి అన్నప్పుడు మనకి ఏదైనా ఒక అవసరం ఉన్నప్పుడే సేల్ చేస్తాం. అలాంటప్పుడు ఇంకొక నెక్స్ట్ మంత్ మనకు అమౌంట్ కావాలి, ఏదైనా అవసరానికే కదండి, అనవసరంగా అయితే మనం సేల్ చేయం కదా. సో ముందుగా నుంచే మనం ఏం చేయాలంటే గోల్డ్ ప్రైస్ పెరుగుతూ ఉన్నప్పుడు, అంటే కొంచెం ఎక్కువగా పోతోంది, ఇప్పుడు గోల్డ్ ప్రైస్ ఒక్కొక్కసారి బాగా పెరుగుతుంది, తగ్గనే తగ్గదు, మామూలుగా జనరల్గా అలానే ఉంటుంది. కొన్నిసార్లు ఏదైనా అంటే ఇది ప్రపంచ అన్ని దేశాలకు సంబంధించినటువంటి విషయం కాబట్టి బులియన్ మార్కెట్, సో ఆర్థిక పరిస్థితులను బట్టి కూడా కొన్నిసార్లు డౌ డౌన్ అవ్వడం, పెరగడం అట్లా ఉంటుంది, కొన్నిసార్లు స్టెబిలిటీగా కూడా ఉంటుంది. మనం గోల్డ్ సేల్ చేయాలనుకున్నప్పుడు మాత్రం గోల్డ్ ప్రైస్ ఇంక్రీజ్ అవుతున్నటువంటి స్టేజ్లో సేల్ చేసినట్లయితే ప్రాఫిట్ ఉంటుంది. అది మనకి ఎట్లా తెలుస్తుందంటే రెగ్యులర్గా మనం ప్రైస్ చెక్ చేసుకుంటూ ఉండాలి. ఇప్పుడు సేల్ చేయాలి నెక్స్ట్ మంత్, ఇంక రెండు నెలల తర్వాత మనకు డబ్బు అవసరం ఉంది, సో సేల్ చేద్దాం అనుకున్నప్పుడు మీరు గోల్డ్ ప్రైస్ రెగ్యులర్గా చెక్ చేసుకుంటూ ఉండండి. తర్వాత ఒక డైరీలో నోట్ చేసుకుంటూ ఉండండి. సో ప్రైస్ ఒక యావరేజ్గా ఇంత వస్తే బాగుండు అని మీ మనసుకు అనిపించింది అనుకోండి, ఆ ప్రైస్కి దగ్గర దగ్గరలో ఉన్నప్పుడు సేల్ చేసుకోవచ్చు. నెక్స్ట్ ఎక్స్చేంజ్, ఇప్పుడు మనకి ఉదాహరణకి ఇప్పుడు కాయిన్స్ అయితే మీరు twenty two carat coins exchange చేసి చేసినప్పుడు ఏం చేయాలంటే, ఉదాహరణకి మీ దగ్గర twenty two carat coins ten grams ఉన్నాయి, ప్లస్ ఈ క్యారెట్ ఈ టెన్ గ్రామ్స్ని మీరు ఎక్స్చేంజ్ చేసి, అంటే మనం వస్తువు కోసమే కదా ఎక్స్చేంజ్ చేస్తాము. So ten grams twenty two carat కాబట్టి టెన్ గ్రామ్స్ కాయిన్స్ ఎక్స్చేంజ్ చేసి మళ్ళీ టెన్ గ్రామ్స్ న్యూ గోల్డ్ కొంటారు కాబట్టి అక్కడ మనకి ప్రైస్తో మనకి అవసరం లేదు. ఎందుకంటే ఆల్రెడీ మన దగ్గర కాయిన్స్ ఉన్నాయి, పది గ్రాములు మార్చుకుని పది గ్రాములు కొత్తవి జ్యువెలరీ రూపంలో తీసుకుంటాం కాబట్టి ఇక్కడ మనం ఏం చేస్తాము, ఎక్స్ట్రాగా విఏ పే చేస్తాము అంతే. మనకి టెన్ గ్రామ్స్ కాయిన్స్ ఇస్తే టెన్ గ్రామ్స్ జ్యువెలరీ ఇస్తారు వాళ్ళు, బట్ వాటికి అయినటువంటి విఏ ప్లస్ జిఎస్టీ పే చేస్తాం. ఇలాంటప్పుడు మనకి ఇంకా ప్రైస్తో పని లేదు, ఆల్రెడీ కొని పెట్టుకున్నటువంటి కాయిన్సే కాబట్టి. లేదు మనం twenty four carat coins exchange చేయాలనుకున్నప్పుడు దాన్ని జ్యువెలరీగా తీసుకోవాలి అంటే ట్వంటీ ఫోర్ క్యారెట్స్ మీ దగ్గర పది గ్రాములు ఉందనుకోండి, అది ట్వంటీ టూగా కన్వర్ట్ చేస్తేనే జ్యువెలరీ అవుతుంది. సో వాళ్ళు అట్లా కన్వర్ట్ చేసినప్పుడు మనకు ఒక గ్రాము రెండు గ్రాములో పెరుగుతుంది. ఎందుకంటే ఈ ట్వంటీ ఫోర్కి మళ్ళీ రాగి, సమ్ అదర్ మెటల్స్, సిల్వర్ లాంటివి యాడ్ చేస్తారు కాబట్టి మన దగ్గర ఉన్నటువంటి క్వాంటిటీ కూడా పెరుగుతుంది. టెన్ గ్రామ్స్ కాకుండా ఒక లెవెన్ ట్వెల్వ్ గ్రామ్స్ అవుతుంది. సో అప్పుడు ఆ ట్వెల్వ్ గ్రామ్స్లో మనం జ్యువెలరీ అనేది తీసుకోవచ్చు. ఇక్కడ రెండు రకాలు, అంటే ఇది షాప్స్ డిపెండ్ అపాన్ షాప్స్ బట్టి మనం ట్వంటీ ఫోర్ క్యారెట్ కాయిన్స్ ఇచ్చి జ్యువెలరీ తీసుకోవాలనుకుంటే ఎక్కువ వెయిట్లోనే వస్తుంది. అంటే ఒక పది గ్రాములకి ఒక గ్రామ్ ఎక్కువైనా వస్తుంది. ఎందుకంటే ట్వంటీ ఫోర్కి మనం అదర్ మెటల్స్ యూస్ చేస్తున్నాం ఇందాక చెప్పినట్లు. కాబట్టి ఇక్కడ కూడా విఏ ప్లస్ జిఎస్టీ పే చేయాలి. ఏదైతే ఎక్స్ట్రా టూ గ్రామ్స్ ఉందో మనకి అడిషనల్గా ఎక్కువగా వస్తుంది. మన దగ్గర ఉన్నది twenty four carat triple nine ప్యూరిటీగా ఉంది కాబట్టి. కొన్ని షాప్స్లో ఏం చేస్తారంటే twenty four carat coin same మనం పది గ్రాములు ఇస్తే ఎలాంటి విఏ లేకుండా, కొన్ని దగ్గర జిఎస్టీ కూడా లేకుండా తీసుకుంటారు. బట్ జిఎస్టీ పే చేసినా కూడా ఎలాంటి విఏ లేకుండా అయితే మనకి టెన్ గ్రామ్స్లో సేమ్ వెయిట్లో మనకి జ్యువెలరీ తీసుకోవచ్చు ట్వంటీ టూ క్యారెట్లో. అక్కడ విఏ అనేది తీసుకోరనమాట. ఇక్కడ విఏ తీసుకుంటారు, ఎక్స్ట్రాగా ట్వెల్వ్ గ్రామ్స్ మనకి వస్తుంది. ఎందుకంటే మనము అదర్ మెటల్స్ యూస్ చేయాలి కాబట్టి, జ్యువెలరీ కాబట్టి. సో ఈ విధంగా ఉంటుంది మనకు ట్వంటీ ఫోర్ క్యారెట్స్ ఎక్స్చేంజ్ చేసినప్పుడు. కొన్ని దగ్గరలో ఎక్కడ అమ్మాలి కాయిన్స్ అని కూడా అడుగుతున్నారండి. షాప్స్లోనే సేల్, మనం ఎక్కడ కొంటామో అక్కడే సేల్ చేయాలి. ఇప్పుడు ఉదాహరణకు చెప్తాను చూడండి. ఇప్పుడు మన దగ్గర కాయిన్స్ ఉన్నాయి, సేల్ చేయాలి. ఏదో ఒక రోజు సేల్ చేస్తాము, లేకపోతే ఎక్స్చేంజ్ చేసుకుంటాము, అందుకోసమే కదా మనం ఇన్వెస్ట్ చేస్తాము, లేదా ఫ్యూచర్లో క్యాష్ చేసుకుంటాం. ఈ మూడు రకాల వాటికే మనం ఇన్వెస్ట్ చేస్తాం అనుకోండి. షాప్స్లో సేల్ చేయాల్సి వచ్చినప్పుడు ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఈరోజు ట్వంటీ టూ క్యారెట్ గోల్డ్ ఏడు వేల నూట యాభై రూపాయలు ఉంది. మరి ఎక్స్చేంజ్ చేసినప్పుడు ఎంత ఇస్తారు అంటే మనం సేల్ చేసేటప్పుడు అనుకుందాము, సేమ్ ప్రైసే ఇస్తారు, ఏడు వేల నూట యాభై రూపాయలు ఇస్తారు. ఇన్ కేస్ అంటే మీరు ఎక్స్చేంజ్ చేసుకొని జ్యువెలరీ తీసుకునేదైతే ఇదే ప్రైస్ ఇస్తారు. బట్ మీకు క్యాష్గా కావాలి అంటే ఏడు వేల నూట యాభై రూపాయలు ఇస్తారు. బట్ దాంట్లో one percent or two percent less చేసుకొని నెక్స్ట్ డేకి మన అకౌంట్లో వేస్తారు. ఎందుకంటే వాళ్ళకి ట్రాన్సాక్షన్ డీటెయిల్స్ అన్నీ ఉండాలి. షాపు అంటే రకరకాల ఎన్నో దగ్గర బ్రాంచెస్ ఉంటాయి కాబట్టి వాళ్ళకి ఎంట్రీస్ అన్నీ కరెక్ట్గా ఉండాలి. కాబట్టి క్యాష్ అనేది చేతికి ఇవ్వకుండా మన అకౌంట్లో చెక్ రూపంలో కానీ క్యాష్ రూపంలో కానీ మన అకౌంట్లో నెక్స్ట్ డే వేస్తారు. లేదా ఒక డే ఒక రోజు అంటే వన్ ఆర్ టూ డేస్లో ఈ రోజు ఎక్స్చేంజ్ చేసామంటే మనకి క్యాష్ కావాలి అనుకుంటే మాత్రం one percent or two percent, ఇది కూడా డిపెండ్స్ అపాన్ షాప్స్. అంటే బ్రాండెడ్ షాప్స్లో అట్లా మనం సేల్ చేసామంటే ఎక్కడైనా కూడా అండి కాయిన్స్ మనం సేల్ చేసి క్యాష్గా కావాలంటే మాత్రం ఇంత percentage one or two percent depends upon shop మనకి అకౌంట్లో చెక్ రూపంలో కానీ క్యాష్ కానీ వేస్తారు, చేతికి ఇవ్వరు. ఎందుకంటే నేను ఆల్రెడీ చేస్తున్నాను కాబట్టి చెప్తున్నాను. నెక్స్ట్ గోల్డ్ మీరు ఒకవేళ సేల్ చేయాలనుకున్నప్పుడు మనకు ప్రాఫిట్ కావాలంటే ఇది ఒక టిప్ ఫాలో చేయండి. గోల్డ్ ఇప్పుడు మన దగ్గర ఉంది, ఏదో అవసరానికి అమ్మేయాలనుకుంటున్నాం, ఈవెన్ జ్యువెలరీ కూడా కావచ్చు, కాయిన్స్ అయినా కావచ్చు, మీ రిలేటివ్స్ కానీ లేదా ఫ్రెండ్స్ కానీ జ్యువెలరీ అంటే మీ రిలేటివ్స్ అంటే కొంచెం దగ్గరగా ఉండి మనం కొన్ని విషయాలు షేర్ చేసుకుంటాం కదా, ఫ్యామిలీ విషయాలన్నీ, అలాంటిగా మీకు ట్రస్ట్గా ఉంటే మాత్రం వాళ్ళకి ఏం చెప్తారంటే ఇట్లా జ్యువెలరీ ఉంది సో అండ్ సో అంటే వెయిట్ వాళ్ళు చెక్ చేసుకుంటారు, అంటే ఇప్పుడు మన నమ్మకం ఉంటేనే కదా చెప్తాం, వాళ్ళైనా మనతో ఫ్రెండ్లీగా ఉన్నారంటే ఒక నమ్మకంతోనే కాబట్టి. సో ఇట్లా జ్యువెలరీ ఉంది, నేను సేల్ చేయాలనుకుంటున్నాను, సో విఏ లేకుండా జిఎస్టీ లేకుండా తీసుకుంటామంటే హ్యాపీగా తీసుకునే వాళ్ళు ఉన్నారు. ఎందుకంటే జ్యువెలరీ బాగుంది అంటే ఖచ్చితంగా తీసుకుంటారు. ఈవెన్ కాయిన్స్ అయినా కూడా వాళ్ళు ఇన్వెస్ట్మెంట్ పర్పస్గా కావాలనుకున్నప్పుడు వాళ్ళు కూడా డైయింగ్ ఛార్జెస్ ప్లస్ జిఎస్టీ లేకుండా తీసుకుంటామంటే హ్యాపీగా తీసుకుంటారు. అంటే ఇది ఒక ఆప్షన్ అని చెప్తున్నాను. అంటే మనం లాస్ అవ్వకూడదు అనుకుంటే ఆ వన్ పర్సెంట్ అనేది కూడా లాస్ లేకుండా ఉండాలి అంటే, ఎందుకంటే గోల్డ్ షాప్లో మనం జ్యువెలరీ సేల్ చేసినప్పుడు తరుగు కింద ఫోర్ పర్సెంట్ వరకు లెస్ చేస్తారు. ఈవెన్ ఎలాంటి జ్యువెలరీ అయినా అందులో కూడా మన దగ్గర వాటిలో స్టోన్స్ ఉంటాయి లేదా డస్ట్ ఉంటుంది, ఇట్లా రకరకాల పేరుతో ఒక ఫోర్ పర్సెంట్ వరకు కట్ కట్ చేస్తారు. అట్లా లేకుండా జ్యువెలరీ బాగుంది ఇంకా అమ్మేయాల్సిన పరిస్థితి లేదా కాయిన్స్ అమ్మేయాల్సిన పరిస్థితి అన్నప్పుడు ఇట్లా ఫస్ట్ అప్రోచ్ అయ్యి చూడండి. సో అప్పుడు లాస్ ఉండదు, వాళ్ళకు కూడా నష్టమేమీ ఉండదు. ఎందుకంటే వాళ్ళు కూడా జిఎస్టీ లేకుండా విఏ లేకుండా తీసుకుంటున్నారు కదా, వాళ్ళకు హ్యాపీనే మీకు హ్యాపీనే. సో ఎవరో తినేదాని బదులు మన రిలేటివ్స్ మన ఫ్రెండ్స్ ఎవరికొకరికి సేల్ చేయొచ్చు. నెక్స్ట్ ఓవరాల్గా కాయిన్స్ గురించి మీకు ఒక విషయం చెప్తానండి. ఇప్పుడు మీకు ఒక డౌట్ రావచ్చు, ఇప్పుడు ఈరోజు ఏడు వేల నూట యాభై రూపాయలు పర్ గ్రామ్ ఉంది, దానికి విఏ టూ పర్సెంట్ అంటే వన్ ఫార్టీ త్రీ రూపీస్ అవుతుంది, జిఎస్టీ త్రీ ఫిఫ్టీ అవుతుంది ఫిఫ్టీ ఎయిట్ అవుతుంది. మొత్తంగా ఏడు వేల ఆరు వందల యాభై ఒకటి పెట్టి కొనే ధరని మనం ఏడు వేల నూట యాభైకే అమ్మేస్తే five hundred and one rupees loss. అంటే ఈరోజు రేటు బట్టి చెప్తున్నాను. అంటే ఒక గ్రామ్ మీద మనకి ఐదు వందల రూపాయలు సేల్ చేస్తే ఐదు వందల ఒక్క రూపాయలు నష్టం వస్తుంది. అంటే మనం కొనేదానికి ఏమో ఛార్జెస్ అన్నీ కలుపుకుంటే ఏడు వేల ఆరు వందల యాభై ఒకటి అయింది, బట్ ఇచ్చేది మాత్రం వాళ్ళు ఏడు వేల నూట యాభై ఇస్తారు. మరి ఇది లాస్ కదా అని మీరు అడగచ్చు. సో నేనేం చెప్తానంటే మనం ఎప్పుడు వెంటనే కొని వెంటనే అమ్మం కదా గోల్డ్ ఎప్పుడు, అదొకటి గుర్తుపెట్టుకోండి. ఇప్పుడు లాస్ట్ ఇయర్ ఎప్పుడు ఆరు వేలు ఆరు వేల ఐదు వందలు ఆరు వేల రెండు వందలు ఉన్నప్పుడు కొన్నామనుకోండి, ఒక ఉదాహరణకి ఒక ఇరవై గ్రాములు. సో ప్రజెంట్ రేటు ఏడు వేల నూట యాభై. సో ఇప్పుడు చేస్తున్నాం, వన్ ఇయర్ తర్వాత మనం సేల్ చేస్తున్నాం అనుకుందాం. సో ఇక్కడ మనం లాభం ఎలా చూడాలి, పర్ గ్రామ్కి వెయ్యి రూపాయలు ఉంది అంటే ఆరు వేల రెండు వందలు ఉన్నప్పుడు కొన్నారు, ఏడు వేల రెండు వందలు ఉన్నప్పుడు అమ్ముతున్నారు, అంటే దగ్గర దగ్గర తొమ్మిది వందల యాభై వెయ్యి రూపాయలు ప్రాఫిట్ ఉంది. సో అట్లా ఇరవై గ్రాములు మీరు కొన్న ఇరవై గ్రాములు అమ్మితే ఇప్పుడు గ్రామ్ మీద వెయ్యి రూపాయలు వేసుకున్న ఇరవై వేల రూపాయలు లాభం. అంటే మీరు ఎంత గోల్డ్ అమ్ముతారో అంత మనకి ప్రాఫిట్. సో ఉదాహరణకి ఇరవై గ్రాములు అంటే మీకు ఇరవై వేలు లాభమే కదా ఉంది, అన్ని ఛార్జెస్ మీరు కట్టినప్పటికీ ఇప్పుడు సేల్ చేస్తున్నారంటే బంగారం మీద పెరిగినటువంటి ధర మనకు లాభంగానే కనిపిస్తుంది. సరే, వన్ టైం ఇన్వెస్ట్మెంట్ పే పెట్టినప్పుడు ఎట్లా పెట్టాలి? మన దగ్గర బంగారం ఉందనుకోండి, పాత బంగారాన్ని వన్ టైం ఇన్వెస్ట్మెంట్ కింద పెడితే లెవెన్ మంత్స్ తర్వాత మనం ఎలాంటి విఏవి లేకుండా తీసుకుంటాం కదా కొత్త జ్యువెలరీ. ఇక్కడేమంటే మనం పెట్టే గోల్డ్ ట్వంటీ టూ క్యారెట్ అయితే అంటే ఫిఫ్టీ గ్రామ్స్ డిపాజిట్ చేసి ఆఫ్టర్ లెవెన్ మంత్స్ ఫిఫ్టీ గ్రామ్స్ విఏ లేకుండా తీసుకుంటాము. బట్ ఇక్కడ ఏమంటే వాళ్ళు అలానే మనం ఎలా తీసి ఇచ్చిన గోల్డ్ అలానే తీసుకోరు. ప్రాసెస్ ఏమంటే మన దగ్గర ఉన్న గోల్డ్ ఎయిటీన్ క్యారెట్స్ అయ్యి ఉండొచ్చు, ట్వంటీ క్యారెట్స్ అయ్యి ఉండొచ్చు, ట్వంటీ వన్ అయ్యి ఉండొచ్చు. కాబట్టి ఈ వన్ టైం ఇన్వెస్ట్మెంట్ కింద మీరు ఇచ్చే యాభై గ్రాముల గోల్డ్ ఉదాహరణకి ట్వంటీ టూ క్యారెట్ అయితే ప్రాబ్లం ఏమీ లేదు, మళ్ళీ మీరు ఫిఫ్టీ గ్రామ్స్ తీసుకోవచ్చు. బట్ వీళ్ళు ప్యూరిటీ అనేది ఖచ్చితంగా చెక్ చేస్తారు. మీరు ఎక్కడెక్కడో కొన్న గోల్డ్ ఉంటుంది, దాంట్లో ట్వంటీ టూ ఉంటుంది, ఎయిటీన్ ఉంటుంది, నైంటీ ఉంటుంది, ట్వంటీ ఉంటుంది. రకరకాలవి మీరు ఫర్ ఎగ్జాంపుల్ పాడైనవో మీరు యూజ్ చేయనవో ఇస్తారు. వాళ్ళంతా ఏం చేస్తారంటే ప్యూరిటీ చెక్ చేస్తారు, తర్వాత మెల్ట్ చేస్తారు. మెల్ట్ చేసిన తర్వాత వచ్చినటువంటి ప్యూరిటీకి వాల్యూ చేస్తారు. అంటే ఎన్ని గ్రాములు ఉన్నాయో అప్పుడు అన్ని గ్రాములు ఫిక్స్ చేసి మనకు ఒక బాండ్ ఇస్తారు. సో అప్పుడు అన్ని గ్రాములకి మాత్రమే నెక్స్ట్ మనం లెవెన్ మంత్స్ వెయిట్ చేసి కొత్త బంగారం తీసుకోవచ్చు. ఇలా ఉంటుంది. సో అక్కడ ప్యూరిటీ చెక్ చేసినప్పుడు, మెల్ట్ చేసినప్పుడు, దానికి వాల్యూ చేసేటప్పుడు మన దగ్గర తక్కువ ప్యూరిటీతో ఉన్నప్పుడు మనకు వచ్చే ప్యూరిటీ కూడా తక్కువే ఉంటుంది కాబట్టి గ్రామ్స్ కూడా తగ్గుతుంది, ఎందుకంటే కరిగిస్తారు, మెల్ట్ చేస్తారు కాబట్టి. సో ఇంకా ఇంకొకటి ఏమంటే మీరు సేల్ చేయాలనుకున్నప్పుడు స్టోన్స్ లాంటివి, ఎనామిల్ ఉన్నవి అలాంటివి అయితే సేల్ చేయకండి, చాలా లాస్ వస్తుంది. ఎందుకంటే వాళ్ళు స్టో స్టోన్కి మనకి ఏం పే చేయరు, ఎనామిల్ ఉన్నా పే చేయరు, అవన్నీ మెల్ట్ చేస్తారు. స్టోన్ ఇంత వెయిట్ ఉందని చెప్తారు, అందులో కూడా చీటింగ్ చేస్తారు. స్టోన్ వన్ గ్రామ్ ఉన్నా కూడా టూ గ్రామ్స్ ఉందని చెప్తారు. కాబట్టి ఇలాంటి తలనొప్పులు ఉంటాయి. అందుకనే నేను కొనేటప్పుడు కేవలం మీకు పెట్టుకోవడానికి ఎవర్ గ్రీన్గా లైఫ్ టైం పెట్టుకోవడానికి కొనాలి అనుకుంటేనే స్టోన్స్ ఉన్నవి తీసుకోండి. ఎప్పుడైనా రేపు ఫ్యూచర్లో మార్చాలనుకున్నా, ఎక్స్చేంజ్ చేయాలన్నా, కరిగించాలన్నా, సేల్ చేయాలన్నా ఇలాంటివి మనకు నష్టాన్ని తెచ్చిపెడతాయి. అంటే మనలాంటి మధ్యతరగతి వాళ్ళకి చెప్తున్నానులేండి. సో అందుకని ఇంకా వాళ్ళు స్టోన్స్ ఉన్నా, ఎనామిల్ ఉన్నా, డస్ట్ ఉంది అని చెప్పి కొంత మెల్ట్ చేసి కొంచెం బంగారాన్ని అయితే తక్కువే మనకు చెప్తారు. సో ఇక్కడ గుర్తుపెట్టుకోవాల్సిన విషయం ఏమంటే కొన్ని షాప్స్లో మాత్రమే ట్వంటీ గ్రామ్స్ అనుకోండి ఉదాహరణ, మీ దగ్గర ఉన్న గోల్డ్ సేమ్ షాప్లో కొన్ని ఉంటే, ఇప్పుడు ఉదాహరణకి జిఆర్టీ, జిఆర్టీలోనే కొనున్నాము జ్యువెలరీ. సో అలాంటి వాళ్ళ దగ్గరే కొన్న వస్తువులకి మనం బిల్ కనుక చూపెడితే సేమ్ వితౌట్ మెల్టింగ్, అంటే మెల్టింగ్ లేకుండా మీరు ట్వంటీ గ్రామ్స్ ఇస్తే వాళ్ళు మెల్ట్ లేకుండా ప్యూరిటీ అనేది ఏమాత్రం చెక్ చేయరండి. ఎందుకంటే వాళ్ళ షాప్లో కొన్నదే కాబట్టి చక్కగా వాళ్ళ అకౌంట్లో యాడ్ చేసుకుని మనకు బాండ్ ఇస్తారు. సో వేరే షాప్స్ నుంచి తెచ్చామంటే మాత్రం ఖచ్చితంగా వాళ్ళు ప్యూరిటీ చెక్ చేస్తారు, మెల్ట్ చేస్తారు. ఇది గుర్తుంచుకోండి. నెక్స్ట్ <clears throat> gold coins మనం సేల్ చేయాలి అంటే ఇన్వెస్ట్మెంట్ కింద పెట్టాలి. ఇప్పుడు వన్ టైం ఇన్వెస్ట్మెంట్ కింద పెట్టి కాయిన్స్ అన్నీ కొన్నాం కదా, ఇంకా నెక్స్ట్ ఇయర్కి మనం తీసుకోవాలి. ఒక ఇరవై గ్రాములే అనుకుందాము. ఈ కాయిన్స్ అయితే వితౌట్ మెల్టింగ్ సో కాయిన్స్ అనేది ఆల్రెడీ ట్వంటీ టూ కానీ లేదా ట్వంటీ ఫోర్ కానీ ఉంటుంది. మనం ఏం వాటిని వాడలేదు, దానికి రాళ్ళు గట్రా లేవు, యూస్ చెయ్యము, జ్యువెలరీ కాదు కాబట్టి దాంట్లో డస్ట్ ఉండడానికి కూడా ఆస్కారం ఉండదు. కాబట్టి కాయిన్స్ని వితౌట్ మెల్ట్ వాళ్ళు ఎంత వాల్యూ ఉంది చూస్తారు. అంటే ఎంత ఎన్ని గ్రాములు ఉందో చూసి వాల్యూ చేసి ఇన్ని గ్రామ్స్ అన్ని కౌంట్ చేసి మనకు బాండ్ ఇస్తారు. సో ఇది ఒకటి గుర్తుపెట్టుకోండి. కొంతమంది ఏం అడుగుతున్నారు, అక్క నేను గోల్డ్ చిట్టు కడుతున్నాను, తర్వాత కొంచెం పాత గోల్డ్ కూడా ఉంది ఒక పది గ్రాములు, ఉదాహరణగా చెప్తున్నాను, కమెంట్స్లో అట్లా అడిగారు కాబట్టి. మీ దగ్గర ఇప్పుడు గోల్డ్ చిట్టు వేశారు, ఒక ఇరవై గ్రాములకి పోగయింది అనుకోండి, పాత బంగారం ఉంది ఒక టెన్ గ్రామ్స్, అది మార్చేసి చేతిలో ఉన్న కొంచెం క్యాష్ కూడా ఉంది అది కూడా వేసేసి కొంత గోల్డ్ కొనుక్కోవాలి, ఒక ముప్పై గ్రాములో ఎంతో అనుకుందాం. ఇలాంటప్పుడు ఇలాంటి ఐడియా ఉన్నప్పుడు మీరు ఏం చేస్తారంటే పాత బంగారాన్ని ఫస్ట్ మీరు ఏం చేస్తారంటే మీ మీ దగ్గర ఉన్నటువంటి పాత బంగారాన్ని మొత్తం ఈ విధంగా వాల్యూ చేయించుకొని, అంటే మెల్ట్ చేయడమో ఇంకా ప్యూరిటీ చెక్ చేయించుకొని ఎన్ని గ్రాములు వచ్చాయో మీరు వెయిట్ వేసుకొని లెవెన్ మంత్స్కి డిపాజిట్ చేయండి. అంటే వన్ టైం ఇన్వెస్ట్మెంట్ కింద డిపాజిట్ చేయండి. ఉదాహరణకి అదొక ఎనిమిది గ్రాములే వచ్చింది అనుకోండి, పది గ్రాములు గోల్డ్ ఊరికే అనుకుందాం ఉదాహరణకి. So eight grams or nine grams ఉంటుంది అట్లానే లెవెన్ మంత్స్కి. సో ఇప్పుడు వెంటనే మీరు స్కీమ్ కూడా కట్టుకోవాలి, రెండు ఒకే డేట్లో చేసుకోవాలి. అంటే ఒకటి రెండు రోజులు అటు ఇటు చేసుకోవచ్చు, ఒక వన్ వీక్ లోపల కూడా చేసుకోవచ్చు. సో అప్పుడేమవుతుంది, ఇది లెవెన్ మంత్స్ పోతుంది, ఇది లెవెన్ మంత్స్ పోతుంది. సో సేమ్ డేట్కి మనకి చిట్టు అయిపోతుంది. ఈ మీరు ఇన్వెస్ట్మెంట్ పెట్టిన పీరియడ్ అంటే మీకు మెచ్యూర్ డేట్ రెండు ఒకేసారి అయిపోతాయి కాబట్టి అప్పుడు మీరు అనుకున్నటువంటి ఇరవై ఎనిమిది గ్రాములో ఇరవై గ్రాములో లేదా ముప్పై గ్రాములో ఇంకా చేతిలో కొంచెం డబ్బు పెట్టుకొని ఉంటారు కదా. సో మీరు అనుకున్న వెయిట్లో చక్కగా ఎలాంటి విఏ లేకుండా ఓన్లీ జిఎస్టీ మాత్రమే పే చేసి ఆర్నమెంట్ తీసుకోవచ్చు. సో మీరు ఏం చేయాలంటే ఇట్లా పాత గోల్డ్ పెట్టేసి ఇన్వెస్ట్మెంట్ కింద ఎక్కువ బంగారం కొనుక్కోవాలనుకున్నప్పుడు చిట్టు కూడా రే ప్యారలల్గా రెండు చిట్టు పోతూ ఉంటుంది. ఇది కూడా మీరు అదే డేట్కి పెట్టేశారంటే వన్ ఇయర్ లోపల చిట్టు కంప్లీట్ అవుతుంది, ఇది అవుతుంది. సో మీకు అర్థమైంది అనుకుంటాను. సో మనకి ఎప్పుడు అట్లా పెడతాము పాత బంగారాన్ని అంటే అంటే మనం ఇంకా వద్దనుకున్నవే కదా, బ్రేక్ అయిపోయినవో లేదా టైట్ అయినవో లేకపోతే డిజైన్ నచ్చకో లేకపోతే బాగా చీకిపోయాయి అంటే అరిగిపోయాయి అన్న బంగారాన్నే కదా పెడతాము. సో అలాంటివి చూసుకొని పెట్టండి, అప్పుడే చిట్టు కూడా వేసుకోండి, అప్పుడు మనకు బెనిఫిట్. ఎందుకంటే ఆ మొత్తం టోటల్ గ్రామ్స్ మీద ఆ బంగారం మీద మనం కొత్త బంగారం ఎలాంటి విఏ లేకుండా తీసుకోవచ్చు, అప్పుడు మనకు ప్రాఫిట్ అనమాట. సో అట్లా కొత్త గోల్డ్ అయితే తీసుకోండి. సో ఇది అండి వీడియో, మీకున్న డౌట్స్ అన్నీ ఇక్కడ క్లియర్ అయ్యాయి అనుకుంటాను. స్కిప్ చేసి చూస్తూ ఉన్నట్లయితే మాత్రం మీకు అర్థం కాదు. సో అందుకని ఫస్ట్ నుంచి చివరి వరకు లెంత్ అయినా కూడా అన్ని వివరాలు తెలుసుకుంటారని నేను క్లియర్గా చెప్పాను. సో ఈ వీడియో అందరికీ యూజ్ అవుతుందని అనుకుంటున్నాను. చూసిన వాళ్ళందరూ కూడా ప్లీజ్ తప్పకుండా ఒక్క లైక్ చేయండి. అట్లీస్ట్ మనం హండ్రెడ్ టు హండ్రెడ్ గ్రా sorry hundred to hundred likes అన్నా రాకపోతే ఎట్లా అండి వీడియోకి? అంటే మనకి యూట్యూబ్ కొంచెం ముందుకి పుష్ చేయాలంటే వీడియోని చూసిన వాళ్ళందరూ కూడా లైక్ చేసినట్లయితే మన ఛానల్ కూడా కొంచెం ముందుకెళ్తుంది. ప్లస్ ఈ ఇన్ఫర్మేషన్ తెలియని వాళ్ళ వరకు కూడా వెళ్తుంది, వాళ్ళందరూ కూడా చూస్తారు అనేది నా అభిప్రాయం అండి. సో కొత్తగా ఎవరైనా మన ఛానల్ చూస్తున్నట్లయితే మాత్రం ప్లీజ్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ బటన్ని ట్యాప్ చేయండి. నేను ఎప్పుడు వీడియో పెట్టినా వెంటనే మీకు నోటిఫికేషన్ వస్తుంది, చక్కగా మీరు వీడియో చూసుకోవచ్చు. ఓకేనా? మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుంటానండి. Thank you, bye అండి. Have a nice day.